రాష్ట్రంలో మరి ఒక రావణ కష్టంలాగా ఏడైతే ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఉన్నారో మరి పోలీస్ హరాస్మెంట్ అంతా ఇంత కాదు. మరి దానికి నిదర్శనమే ఈరోజు మెదక్లా మరి ఏమి సంబంధం లేకుండా ఒక బీఆర్ఎస్ నాయకుల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడం అంటే ఈ అంతకంటే దౌర్జన్యం ఇంకోటి లేదు. మరి ఇప్పటికైనా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు, మరి హోంమంత్రి గారు ఒకరే కాబట్టి మరి ఈ లా అండ్ ఆర్డర్ మీద నిజంగా ఎవరన్నా దౌర్జన్యంగా ఏమైనా చేస్తే తప్పకుండా లా అండ్ ఆర్డర్ ను కంట్రోల్ చేయాల్సింది ప్రభుత్వమే. దానికి మేము అందరం కూడా సహకరిస్తాము. కానీ అన్యాయంగా దౌర్జన్యంగా మరి మరి మా కార్యకర్తల మీద కేసులు పెట్టి బనాయించి ఇష్టానురాజ్యంగా చేయడము, ఏదైనా చిన్న మీటింగ్ పెట్టుకుంటే కూడా మొదలే అరెస్ట్ చేయడము, ఒక ధర్నాకారికి పోతే అరెస్ట్ చేయడము, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడము, ఇది చాలా దారుణం. ఎవరినో సోషల్ మీడియాలో ఒక చిన్న పోస్ట్ పెడితే కూడా మరి పోస్ట్ పెడితే కేసులు పెట్టారు సరే ఓకే, మరి మీ సైడ్ నుంచి కూడా పోస్టులు పెడితే మరి మేము కంప్లైంట్ ఇస్తే కూడా చేయాలి కదా. దాని మీద ఎలాంటి దర్యాప్తు ఉండదు, దాన్ని పట్టించుకోరు. స్టేషన్ లో పోతే పట్టించుకునే నాదుడు కనీసం కూర్చుండమని ఒక ఒక సీనియర్ నాయకుడు పోతే పోలీస్ స్టేషన్లల్లా పిలిచి కనీసము ఒక కుర్చీ కూడా వేసే పరిస్థితి లేదు. ఇవాళ నిలబడి గంటలు గంటలు బయట నిలబెడుతూ తప్ప లోపల కూడా పిలుస్తలేరు. ఇది గతంలో కూడా మీరు కూడా ప్రతిపక్షంలో ఉన్నారు, మేము అధికారంలో ఉన్నాము. మేము ఇలాంటి ఎక్కడ కూడా ఇలాంటి పనులు చేయలేదు, ఇలాంటి దుర్మార్గం పనులు చేయలేదు. మరి ఇది ప్రజాస్వామ్యము, ప్రతి ఒక్కరికి కూడా మరి ప్రశ్నించే హక్కు ఉంటది. దాన్ని కాలరాసిన వాళ్ళు మరి ప్రజలు గమనిస్తున్నారు. మరి దీన్ని పూర్తిగా పరిగణనలోకి తీసుకోవాల్సిందిగా మరి ప్రభుత్వాన్ని, డీసీపీ గారిని, శివధర్ రెడ్డి గారిని కూడా మేము మరి కోరడం జరిగింది. వారికి కూడా దరఖాస్తు చేయడం జరిగింది. దీని మీద చర్య తీసుకోవాలి. మరి మామిళ్ళ ఆంజనేయులు ఒక సిన్సియర్ కార్యకర్త, మరి ఎవరితోటి కూడా సంబంధాలు పెట్టుకోలేదు ఆయన కాంగ్రెస్ వాళ్ళతోటి. అనవసరంగా మరి ఆయన మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడము, ఆంజనేయుల మీద దాన్ని విరమించుకోవాలి. ఆ కేసు పెట్టిన వాళ్ళు కూడా మరి బహిర్గతంగా బయటకు వచ్చి తప్పయింది, నేను తప్పు చేశానని చెప్పి ప్రజల క్షమాపణ కూడా చేయాలని చెప్పి మరి కోరుకుంటూ, మరి మా ఎక్స్ ఎమ్మెల్యే గారు పద్మా దేవేందర్ రెడ్డి గారు మరి.